అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఈ రెండేళ్ల పరిపాలన కాలంలో హిందువులకు, హిందూ దేవాలయాలకు, గోమాతలకు రక్షణ లేకుండా పోయిందని మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. గత వైసీపీ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం అనేక చర్యలు తీసుకోవడంతో పాటు ఇంద్రకీలాద్రి అభివృద్ధికి డెబ్బై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. గో సంరక్షణ సమితి మరియు వైసీపీ నగర శాఖ ఆధ్వర్యంలో నగరంలోని ధర్నా చౌక్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. వైసీపీ నేతలు గోపూజ నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోకపోగా హిందూ దేవాలయాలకు వెళ్తున్న భక్తులకు భద్రత కల్పించడంలో ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖలో వేల కేజీల గోమాంసాన్ని గుర్తించిన ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గాని స్పందించకపోవడం చాలా దారుణమని మండిపడ్డారు. సనాతన ధర్మం అంటూ మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ గోమాంసం విషయంలో ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. మరోవైపు హిందూ దేవాలయాలకు వెళ్తున్న భక్తులకు రక్షణ కల్పించడంలో విఫలం కావడం వల్ల ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం దేవాలయాల్లో జరుగుతున్న అక్రమాలపై ప్రభుత్వం దృష్టి సారించాలని కోరారు. గత ఐదేళ్ల వైసీపీ పరిపాలనలో హిందూ దేవాలయాల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగిందని కూటమి ప్రభుత్వానికి గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక హిందూ ధర్మానికి కానీ, హిందూ దేవాలయాలకు కానీ, అదేవిధంగా గోమాతలకు కానీ ఎక్కడా కూడా రక్షణ లేకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు ఏదైతే గోమాంసం వైజాగ్లో పట్టుబడిందో దాని మీద ఇప్పటివరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, వైజాగ్లో ఉన్న భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కానీ ఎవ్వరు కూడా స్పందించిన పరిస్థితి లేదు. ఏదో దొరికిందిలే నామకాక కేసులు కట్టేసి చేతులు దులుపుకుంటామంటే జరిగే పరిస్థితి కాదు. ఎందుకంటే గోమాతను ప్రతి ఒక్కళ్ళు కూడా మనం గోమాత అని పిలుస్తాం, దైవంగా పూజించుకుంటాం. ప్రతి హిందువు కూడా ఏ శుభ కార్యక్రమం చేసినా, ముఖ్యంగా గృహప్రవేశాలు చేసినా, ఏ కార్యక్రమాలు చేసినా సరే గోపూజతో బిగించేసుకొని ముందుకెళ్లే పరిస్థితి. అటువంటి గోమాతని హింసించే విధంగా, గోమాతల్ని హతం చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దీన్ని పూర్తిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కావచ్చు, ఒక హిందువుగా కావచ్చు, వాటిని పూర్తిగా కూడా మేము ఖండిస్తున్నాం. తప్పకుండా ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఎవరైతే ఈ అక్రమ రవాణా చేస్తున్న, గోమాంస అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తుల్ని కఠినంగా చర్యలు తీసుకోలేదు. నామకాకంగా మేము కేసు పెట్టాము, బెయిల్బుల్ సెక్షన్స్ పెట్టేసి వాళ్ళకి చేతులు దులుపుకుంటే మాత్రం ప్రజలెవరు కూడా చూసుకునే పరిస్థితి లేదు. ఈరోజు నిజంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం వచ్చాక ఏ దేవాలయంలో భద్రత కనపడుతుంది? గుడికైతే వెళ్తున్నారు కానీ ఎన్ని అసంఘటనలు జరిగినా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తిరుపతి ముక్కోటి ఏకాదశికి ఆ రోజు దాదాపుగా సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా చందనోత్సవానికి సింహాచలంలో, నిన్న కాశీబొగ్గులోని వెంకటేశ్వర స్వామి గుడిలో ఇంతమంది భక్తులు చనిపోతున్నా కానీ కనీసం ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడా స్పందించిన పరిస్థితి లేదు. గతంలో పుష్కరాల్లో సుమారు దాదాపు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మంది చనిపోయారు, కానీ దాని మీద కూడా స్పందన లేదు. ఎక్కడ కూడా స్పందన లేకుండా కేవలం ఊరికే హిందూ మతాన్ని ఓటు బ్యాంకుగా వాడుకోవడానికే ఈ కూటమి ప్రభుత్వంలో నాయకులంతా పనిచేస్తున్నారు. నేను గతంలో జరగని కార్యక్రమాల గురించి, జరగని ఇది ఒక కల్తీ లడ్డు అని చెప్పని చెప్పి పశ్చాత్తాప దీక్ష చేశారు ఏదో జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారు. మరి ఇంత గోమాంసం ఇంత జరుగుతుంటే మరి ఎందుకు నోరు ఇప్పట్లేదు? మరి సనాతన ధర్మంలో గోమాత లేదా? గోమాతకి సపరేట్ ధర్మం ఏమైనా ఉందా? మరి పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలీదా? ఏ ఎందుకు మాట్లాడట్లేదు? నేను సనాతని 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 అని చెప్తుంటాడు, సనాతన ధర్మాన్ని కాపాడటానికి పుట్టినట్టుగా మాట్లాడుతుంటాడు. మరి అటువంటి వ్యక్తి ఎందుకు అసలు మౌనంగా మౌనం వహిస్తున్నాడు? కాశీబుగ్గ మీద మౌనం వహించాడు, సింహాచలం మీద మౌనం వహించాడు, ఎక్కడ దేవాలయంలో అపచారం జరగడం మౌనం వహిస్తున్నాడు. దాని అర్థం ఏంటి?
కేవలం సనాతన ధర్మం అంటే ఓటు బ్యాంకుగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడింది కానీ, హిందూ దేవాలయాలను అభివృద్ధి చేసింది కానీ, హిందూ దేవాలయాల్ని అన్ని విధాలా కూడా ముందుకు తీసుకెళ్ళింది కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే జరిగిందని చెప్పి నేను సగౌరవంగా చెప్పుకోగలుగుతాను. అనేక దేవాలయాలు నిర్మించని దాదాపు వేల దే దేవాలయాలు నిర్మించారు. అన్ని దేవాలయాలు అభివృద్ధి చేశారు. ముఖ్యంగా మన vijayawada నగరంలో దుర్గమ్మ దేవాలయానికి గతంలో ఎప్పుడైనా కానీ ప్రభుత్వ నిధులు రావడం చూసారా? జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా డెబ్బై కోట్లు ఇచ్చి ఈరోజు అమ్మవారి గుడి అభివృద్ధి చెందుతుంటే చెందుతుందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలోనే ఆ నిధులు బట్టి జరగడం మిగించేసింది. గతంలో చంద్రబాబు ఎప్పుడైనా ఇచ్చాడా? ఎప్పుడైనా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు? కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక దేవాలయాలు అభివృద్ధి చేశాడు. అన్ని విధాలు కూడా హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా ఈ యొక్క అభినందన తెలియపరచుకుంటూ, ఏదైతే ఈ యొక్క గోమాంసం దొరికిందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ప్రజా ఉద్యమం చేయడానికి, వాళ్ళతో పాటు కలిసి పనిచేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని మీ అందరి ద్వారా తెలియపరచుకుంటున్నాను.
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి గోశాలలో అనేక గోవులు చనిపోతే తిరుమల తిరుపతి దేవస్థానం చాలా లైట్గా తీసుకుంది. అది అబద్ధం అని చెప్పని ఎదురుదాడి, రాజకీయంగా ఎదురుదాడి చేసేటటువంటి ప్రయత్నం చేసింది. నిన్నకాక మొన్న జరిగినటువంటి బోర్డు మీటింగ్లో తిరుమల తిరుపతి దేవస్థానం దాన్ని నిర్వహించలేకపోతున్నాం, ప్రైవేట్ ఏజెన్సీలకి ఏదన్నా ఇవ్వాలా అని ఒక ఆలోచన చేసినటువంటి స్థితికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి బోర్డులో ఉన్నటువంటి వ్యక్తులు మారిపోయారు. అలాగే మొన్న చిన్న తిరుపతిలో ఒక ఆవు దూడ మరణించాయి. ఆంధ్రప్రదేశ్లో ఆలయాల్లో తొక్కిసలాటలో నిర్వహణ సరిగా లేక అందరూ మరణిస్తున్నటువంటి సందర్భంలో భక్తులతో పాటు ఆవులు కూడా మరణించినటువంటి సంగతి మనం ఆంధ్రప్రదేశ్లో మనకి స్పష్టంగా కనబడుతూ ఉంది. మొన్న ఈ మధ్య వారం రోజుల క్రితం ఒక లక్ష డెబ్బై వేల గోమాంసాన్ని విశాఖపట్నంలో ఒక గోడౌన్లో డిఆర్ఏ అధికారులు పట్టుకోవడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వం దాని మీద యాక్షన్ తీసుకున్నట్టుగా ఒక ఎఫ్ఐఆర్ అయితే కట్టారు, కానీ దాని మీద చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు ఇప్పటి వరకు కనపడలేదు. అని అంటే ఈ పదిహేడు నెలల కాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని ఏ రకంగా గోవుల పట్ల, గోమాత పట్ల ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము వ్యవహరిస్తుందో, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నైజం మనకి విశాఖపట్నంలో గోమాంసం దొరకడం ద్వారా బట్టబయలు అయింది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకనంటే గోమాతని గోవధని పురాణాల దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అందరూ కూడా మహాపాపం కింద చూస్తూ ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఎక్కడా కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు. పదే పదే ప్రతిపక్షంగా మేము చెప్తున్నప్పటికీ కూడా గో సంరక్షణ కోసం, గో సంరక్షణతో పాటు గోవుల యొక్క పోషణ కోసం కూడా ఎక్కడా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. హిందూ ధర్మం పట్ల, హిందూ దేవాలయాల పట్ల, హిందూ భక్తుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏ రకమైనటువంటి లైన్ తీసుకుందో, ఏ రకమైనటువంటి శ్రద్ధ తీసుకుందో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. విశాఖపట్నంలో పది పదిహేను రోజుల క్రితం మనకు సంబంధించినటువంటి రాష్ట్రంలో గోమాంసం అంత పెద్ద ఎత్తున జరుగుతుందంటే అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్లాటర్ హౌసెస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో, నిన్న తణుకు నుంచి కూడా ఎవరో మాట్లాడారు, తణుకులో గోవధ జరుగుతోందని. ఈ స్లాటర్ హౌస్లో ఎక్కడా కూడా గోవుల్ని వధించకూడదని చెప్పని, అది ఎగుమతి చేయకూడదని చెప్పని ఒక కఠినతరమైనటువంటి చట్టం తీసుకురావాలి. మీరు తీసుకొస్తే సరే సరే, లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి టూ పాయింట్ ఓలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి అధికార జంతువు కింద గోవుని తీసుకొస్తాం. అలాగే స్లాటర్ హౌస్లో ఎక్కడ కూడా జరగకుండా కఠినతరమైనటువంటి చట్టాలని ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకురావడం జరుగుతుంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఏం జరుగుతుంది?